పిల్లల చదువు పట్ల తల్లిదండ్రులు జాగ్రత్తలు తీసుకోవాలని ఏపీ సీఎం చంద్రబాబు సూచించారు బాపట్ల పురపాలక ఉన్నత పాఠశాలలో జరిగిన మెగా పేరెంట్స్ టీచర్స్ మీట్ కార్యక్రమంలో మంత్రి లోకేష్ తో కలిసి ఆయన పాల్గొన్నారు అనంతరం విద్యార్థులతో సీఎం ముచ్చటించడంతో పాటు వారి ప్రగతి నివేదికలు పరిశీలించారు పిల్లల చదువును తల్లిదండ్రులు పర్యవేక్షించాలి వారు స్మార్ట్ ఫోన్లకు బానిసలే కాకుండా చూసుకోవాలి డ్రగ్స్ వ్యసనానికి విద్యార్థులు దూరంగా ఉండాలి మానవ సంబంధాలను మాదక ద్రవ్యాలు నాశనం చేస్తాయి రాష్ట్రంలో ఈగల్ పేరుతో డ్రగ్స్ నిరోధక వ్యవస్థను ఏర్పాటు చేస్తాం ఈ రక్కసి కర్కసంగా అంచివేస్తాం డ్రగ్స్ వ్యతిరేక పోరాటం పాఠశాలల నుంచే ప్రారంభం కావాలని చంద్రబాబు పిలుపునిచ్చారు

సుబ్బారావు ఏ సబ్జెక్టు మ్యాథమెటిక్స్ టెన్త్ బి సెక్షన్ థర్టీ టెన్త్ టెన్త్ బి ఓకే అంటే మీనాక్షి నే పేరు మీనా శర్మ సార్ ఫస్ట్ మొత్తం వాళ్ళ బ్యాగ్ మొత్తం బ్యాంక్ నేమ్ హెల్త్ బ్యాక్గ్రౌండ్ సార్ ఇది అటెండెన్స్ సార్ ఆగస్ట్నా సార్ ఇవి రాల అక్టోబర్ ఎగ్గొట్టి సార్ స్కూల్ అయ్యో టైఫాయిడ్ వచ్చిందా ఇప్పుడు ఎలా మొత్తం రికవర్ సో అటెండెన్స్ కూడా పారామీటర్ సార్ స్కూల్ ర్యాంకింగ్ లో నీ పేరు శివ కిషోర్ అయ్యా ఏం చేస్తావే నువ్వు లారీ నీ వైఫ్ ఏం చేస్తుంది పార్వతి ఇంట్లోనే ఉంటుంది